ఒక కన్న తండ్రి తనకు కూతురు పెట్టినప్పుడు సంతోషపడతాడో లేదో గాని ఇరవై సంవత్సరాలు కష్టపడి పెంచి కంటికి రెప్పలా చూసుకున్న కూతుర్ని పెళ్లి అనే బంధం కారణంగా ఇంకొకళ్ళ చేతిలో పెట్టి కన్యాదానము చేసినప్పుడు ఆ తండ్రి కళ్ళల్లా చెప్పలేనంత సంతోషం ఉంటది. నమస్తే దోస్తులు, ఎల్లటి ముచ్చట ఏంటంటే మా ఊరు పక్కకున్న గోడల పంపులు అయితే ఫస్ట్ టైం పెళ్లి కాడైతే వంటలు చేస్తాను పోయినా ఒక క్వింటల్న్నరంతా బగారన్నం, ఒక ఎనిమిది మేకలు, ఎనభై కిలోలంతా చికెన్ ఫ్రై, అట్లనే కాలు తలకాయలు, బోటి ఫ్రై, కౌసుకూరలు తినడం వాళ్ళకైతే అంకాయ, అట్లనే ఆలుగడ్డ టమాటా పప్పు కూడా వండినా. ఇక నేనైతే పొద్దుగల్లా వంటల కాడికి పోయేసరికి ఇంట్లో అయితే మత్తు టెన్షన్ పడ్డారు. ఆ ఊర్లో నేను ఇంత పెద్ద పెళ్లి చేసిన అయితే ఫస్ట్ టైం మరి నా వంటలు ఎట్లయితే అని మస్తు భయపడరాట. అట్లనే ఇంట్లో కూడా నా దగ్గరకు వచ్చి వంటలు అయితే మంచి కాకపోతే పొల్లు పొల్లు లొల్లు అయితే అని చెప్తే నేను వచ్చిందే కమ్మగా వండుతాను కానీ నా మనసులో అనుకుందిగా. అట్లనే ఈ పెళ్లి అయితే పెళ్లి పిల్లల ఇంటికాడ అవుతుంది. వాళ్ళ బాప అయితే మస్తు మంచోడు. ఫంక్షన్ హాల్ వండితే అందరు వచ్చి తినిపోతారో లేదని వాళ్ళ ఊర్లోనే మంచిగా అయితే పెళ్లి చేసిండు. వంటలన్నీ సూపర్ అనేట, ఎవ్వరు కూడా మంచిగా లేవని అస్సలు.